అతిథి ENC గారు ఎంత బిజీగా ఉన్నా కూడా ఈరోజు టైం స్పేర్ చేసి మనతో పాటు ఉన్నారు ఇంతకాలం. సో వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
అట్లాగే ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి చీఫ్ ఇంజనీర్ సీతారాములు గారికి, వారి కుటుంబ సభ్యులకి, ఈ సందర్భంగా హాజరైనటువంటి 1986 బ్యాచ్ చీఫ్ ఇంజనీర్లు అందరూ కూడా ఎంతో ప్రేమతో సీతారాములు గారు రిటైర్మెంట్ ఫంక్షన్కి రావాలని అందరూ కూడా వచ్చినందుకు, అట్లాగే మన ఆఫీస్ అందరూ కూడా చాలా చక్కగా పద్ధతిగా ఈ ఫంక్షన్ని మంచిగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మన డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మన సిఈ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర ఉండి ఇమీడియట్గా మీరు ఎక్కడున్నా రండి, ఒక బుక్ రిలీజ్ చేయాలి రమ్మని అడిగితే నేను ఒక్క నిమిషం కూడా లేట్ కాకుండా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఇమీడియట్గా వెళ్ళడం. అక్కడ సార్ కూడా చాలా బిజీ ఉన్నది, ఒక ఐఏఎస్ ట్రైనీ ఐఏఎస్లు వచ్చారు, వారితో రివ్యూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇంటరాక్షన్ ఉండి సార్ వెళ్ళిపోతుంటే సిఈ గారు నేను వెళ్ళాం డిపార్ట్మెంట్ తరపుని. బుక్ రిలీజ్ చేశారు. ఆ బుక్ పేరు మీ అందరికీ ఇచ్చారు ఇప్పుడు, జీవితం ఆరోగ్యంగా ఆనందంగా అర్థవంతంగా సాగాలంటే అనేది ఇంజనీర్ Gajam Seetharamulu గారు, చీఫ్ ఇంజనీర్ పంచాయతీరాజ్. ఇది మేము ముగ్గురమే ఉన్నాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేను, మన సీతారాములు గారు. వారు రిలీజ్ చేసిన తర్వాత ఒకే ఒక క్వశ్చన్ అడిగారు సార్ని, ఏమనంటే అసలు ఈ బుక్ ఎన్ని బుక్కులు రిలీజ్ చేశారు అంటే 3000 చేశాము సార్ అని చెప్పారు. ఎంత కాస్ట్ అంటే ఈచ్ 150 రూపీస్ అని చెప్పారు సారు. దీని వెనక ఉన్న రహస్యం ఏంటి అని అంటే సార్ ఒకటే, వాళ్ళ అమ్మాయి చెప్పారు, టేక్ it easy policy, అట్లాగే లైట్గా తీసుకోవాలి అని చెప్పాడు సార్ ఆన్సరు. మరి మీ విషయంలో కూడా లైట్గా తీసుకోవాలి కదా అని సార్ వెంటనే చెప్పారు. అంటే మీ కొటేషన్లోనే ఉన్నది, మీ బుక్లోనే ఉన్నది, లైట్గా తీసుకోవాలనేది మీరు కూడా అట్లాగే తీసుకోండి, ఏదైనా మన మంచిగా జరుగుతుంది. అంటే దైవానుగ్రహంతోనే మన అన్నీ కూడా నడుస్తాయి. ప్రతి వాళ్ళ లైఫ్లోనూ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మనం బాధపడకూడదు అని సారు చాలా చక్కగా 15 నిమిషాలు మా ఇద్దరితో ఇంటరాక్షన్ అయ్యి, కాబట్టి ఇవన్నీ కూడా సార్ ఇంకొకటి చెప్పారు నాకు సూచన, మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఉన్నారు? నేను 326 డిప్యూటీ సార్, అట్లాగే ఈఈస్ 77, ఎస్సీస్ 23 అని లెక్కలు చెప్తుంటే సారు ఏఈస్ అయితే 1300 పోస్టులు ఉన్నాయి సార్ అన్న. అంటే ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ నేను చూడలేదు. సార్ ఒక్కటే నాకు సజెషన్ చేశారు, up to the level of deputy executive ఇంజనీర్కి ఇవ్వండి, కనీసం మనకి ఇవన్నీ తెలుసు కానీ మనం ఎవరూ కూడా చదవడం లేదు కాబట్టి కొంతలో కొంతైనా మార్పు వస్తుంది మన స్టాఫ్లో అని నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తప్పనిసరిగా సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, 500 బుక్కులు మాత్రం మా డిపార్ట్మెంట్కి ఇవ్వండి సార్, మాకు up to the level of deputy executive ఇంజనీర్కి పంపించమని మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సార్ ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ, ఇవే కాకుండా సార్ గురించి చెప్పాలంటే 12 కాపురానికి 12 సూత్రాలు మా ఇంట్లో రోజు కనీసం 4 రోజుల్లో ఒక రోజు డిస్కషన్ అవుతుంది. మీ సీతారాములు గారు ఇచ్చిన బుక్కే మీరు ఫాలో కారు అంటే మా దగ్గర టైం లేదు, నాకు ఫైల్స్ చూడడానికే టైం లేదు, ఆ టైం అనేది ఇప్పుడు కాదు, నీవు మంచిగా చదువు, నీవు మారితే అందరూ మారినట్టే కదా మన కుటుంబంలో అని. అంటే 12 కాపురానికి 12 సూత్రాలు ఇదివరకు ఇచ్చారు ఆయన, 4-5 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఇచ్చారు. మా ఇంట్లో ఇప్పటికీ ఉంటుంది ఆ బుక్, టేబుల్ మీదే పెట్టుకుంటారు మా మిస్సెస్. అందువలన ఇప్పుడు ఈరోజు కూడా సీతారాములు గారు రిటైర్మెంట్ అంటే మీరు ఏదైనా బుక్ తీసుకొస్తున్నారా అని ముందు వాడు అదే అడుగుతారు. నేను ఇంతవరకు ఫోన్ చేయలేదు, అందువలన ఇది బుక్ కూడా 2 గంటలకు రిలీజ్ చేస్తాం. అప్పటి నుంచి నేను ఇంటికి కూడా ఫోన్ చేయలేదు కాబట్టి నేను చెప్పలే. అంటే సార్ యొక్క పేరు మా ఇంట్లో మారిమోగిపోతుంది. ఎవ్రీ 4 డేస్కి ఒకసారి అయినా ఈ 12 కాపురానికి 12 సూత్రాలు చదవండి, మీరు కూడా మీలో కూడా మార్పు రావాలి అని మా ఇంట్లో నాకు ఎంతో చెప్తారు. ఫస్ట్ ఉద్యోగం తర్వాతే కుటుంబం అనే నా సూత్రంతో నేను ఉద్యోగానికి ప్రాముఖ్యత ఇస్తూ ఆ బుక్ని అప్పుడప్పుడు చదువుతా, కానీ అది మాత్రం నేను ఓపెన్గా చెప్తున్నా. అట్లాగే సీతారాములు గారి గురించి చెప్పాలంటే నేను అచ్చంపేటలో ఉన్నప్పుడు సార్ వనపర్తిలో ఉన్నారు, కొంచెం తెలుసు, ఎక్కువ తెలియదు. కానీ మేమిద్దరం ఒకే జిల్లాలో అనుకోకుండా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా పనిచేసాం. సార్ బోధన ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, నేను నిజామాబాద్ PRI division ఈగా ఉన్నా. కలెక్టరేట్ మీటింగులకి చాలా తరచుగా వచ్చేవారు. అట్లాగే మా ఇద్దరికి ఓ చిన్న పోటీ కూడా వచ్చింది ఒకప్పుడు. జాన్ మిల్టన్ సార్ ఎస్సీ గారు నిజామాబాద్, మా ఇద్దరికి. సో సార్ ఎందుకో లీవ్ పెట్టేశారు, లేకపోతే లాంగ్ లీవ్లోనో లేదా ట్రాన్స్ఫర్ చేంజ్ చేసుకున్నారు. నన్ను కలెక్టర్ని పిలిచి, నేను జనరల్గా హెడ్ క్వార్టర్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా కలెక్టర్తో కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. నేను వరప్రసాద్ అనే కలెక్టర్ గారు ఉండేవారు నిజామాబాద్కి. ఇమీడియట్ రత్నం నువ్వు ఎస్సీ తీసుకోవాలి, మీ సార్ వెళ్ళిపోతున్నాడు అని అండి. సార్ నేను మరలా వచ్చి మాట్లాడతాను సార్, అప్పటికే నేను చాలా బిజీగా ఉన్నా. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉండేవాడిని నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో. సో నేను మరలా వస్తా అన్న. ఈ లోపల సార్ వచ్చారు. సార్ వచ్చి ఈ విషయం తెలిసింది. సార్ నేను ఆయనకంటే 3 సంవత్సరాలు సీనియర్ని సార్ అన్నారు. వెంటనే కలెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. ఎస్ సార్, నేను అందుకే మరలా వచ్చి మీతో డిస్కస్ చేస్తా అన్న. సీతారాములు గారికే ఎస్సీ ఇవ్వండి సార్, నేను జూనియర్ని, ఆయన 86 బ్యాచ్, నేను 89 బ్యాచ్, అందువలన వారికి ఇవ్వడమే సభ్యత సార్. అంటే బోధనైనా కానీ ఎంత దూరం ఉన్నా సార్, మన నిజామాబాద్కి 30-35 కిలోమీటర్స్, సో డైలీ మాకు వస్తారని అంటే ఆ రోజున కూడా మేము ఇట్లా అంటే సీనియారిటీ విషయంలో కలెక్టర్ గారికి కూడా మేము సజెషన్ ఇచ్చి మేము ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ప్రతి చాలా మీటింగుల్లో చాలా చక్కగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేవారు. వారు అప్పటికే ఈ ఆరోగ్య సూత్రాలు ఇవన్నీ కూడా, ఇది నేను చెప్పేవన్నీ కూడా 2012 సంవత్సరంలో, 2012లో మేము ఈ ఉన్నాము. అప్పుడు ఆరోగ్య సూత్రాలు చెప్పేవారు. నేను అనుకునేవాడిని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాడా సీతారాములు గారు అని అందరికీ చెప్పడమేనా అని ఉంది. కానీ తర్వాత తర్వాత తెలిసింది ఆయన చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆయన యొక్క ఆరోగ్య రహస్యం కూడా ఇవన్నీ పాటించడం వల్లనే ఆయన అంత స్లిమ్గా ఉంటారనేది కూడా మేము అనుకుంటూ ఉంటాం. అందువల్ల మనం కూడా ఆ విధంగా చేయాలి. అట్లాగే ఆయన చక్కగా ఆయన సర్వీస్ మన డిపార్ట్మెంట్లో 38 సంవత్సరాలు సుదీర్ఘ కాలంగా వివిధ కేటగిరీల్లో పనిచేయడం అంటే మాటలు కాదు. ఇప్పుడున్న పొలిటికల్ సిస్టంలో వారు కూడా నాలాగే అన్ని ఫీల్డ్లోనే చేసుకొచ్చారు. వారు 1986 నుంచి మనకి అంతకాలం మన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుండి చీఫ్ ఇంజనీర్ వరకు పనిచేయడం అంటే చాలా కష్టతరమైన రోజుల్లో వారు మంచిగా ఉద్యోగం చేశారని చెప్పక తప్పదు. కాబట్టి వారి పీరియడ్లో కూడా బోధన చాలా, అప్పట్లో బోధన అంటే చాలా భయపడేవారు స్టాఫ్. సార్ ధైర్యంగా వచ్చి ఆ బోధనలో చక్కగా పనిచేసి ఎటువంటి రిమార్క్ లేకుండా ఎస్సీగా ప్రమోషన్ కూడా వచ్చారు. కాబట్టి వారి యొక్క కృషి చాలా ఉన్నది. అట్లాగే మన మొత్తం పిఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తరఫున సీతారాములు గారికి 38 సంవత్సరాల పాటు ఆదర్శమైన సేవకు మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. అట్లాగే మన సార్ కూడా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా శివకుమార్ సిఈ గారు చెప్పినట్టుగా వారిని తప్పనిసరిగా మోటివేషన్ క్లాసులు తీసుకోమని సార్ చెప్పారు. టీఎస్ ఐపాడ్లో మనం పెడదాము, కొంతలో కొంత చేంజ్ రావాలి మన స్టాఫ్లో. అట్లాగే ఈ బుక్కులు కూడా ఇవ్వడంలో అర్థం అదే, మన స్టాఫ్ చదివి కొంతైనా మార్పు రావాలనే ఉద్దేశంతో 500 బుక్లెట్లు బుక్స్ కొని up to the level of deputy executive ఇంజనీర్కి distribution చేయమని ఆదేశాలు కూడా ఇచ్చారంటే సార్ మీద ఉన్న రెస్పెక్టు, వారి యొక్క కమిట్మెంట్కి సార్ చాలా ప్రైజ్ చేశారు. మేము చాలా సంతోషపడ్డాం.